Latest updates కోసం మా Color Frames movies channel ని సబ్స్క్రైబ్ చేయండి.
గ్లోబల్ స్టార్ ram charan ఎప్పటి నుంచో షూటింగ్ జరుపుకుంటున్న movie Game Changer. Sensational director Shankar ఈ సినిమాను తెరకెక్కిస్తున్నారు. ట్రిపుల్ ఆర్ తర్వాత చరణ్ చేస్తున్న పాన్ ఇండియా Movie కావడం, శంకర్ Telugu లో చేస్తున్న ఫస్ట్ Movie కావడంతో గేమ్ చేంజర్పై అంచనాలు భారీగా ఉన్నాయి. అంచనాలకు తగ్గట్టే శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ బ్యానర్పై దిల్ రాజు అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్నారు. ఈ మూవీకి సంబంధించిన చరణ్ షూటింగ్ స్టార్ట్ కంప్లీట్ అయిందని ఇటీవల శంకర్ ప్రకటించారు. మిగిలిన ప్యాచ్ వర్క్ కంప్లీట్ చేసి త్వరలో పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ స్టార్ట్ చేయనున్నారు. ఇదిలా ఉంటే గేమ్ చేంజర్ తర్వాత చరణ్ uppena director బుచ్చిబాబుతో Cinema చేయనున్నారనే వార్తలు వస్తున్నాయి. కానీ సెట్స్ పైకి రావడం లేదు. ఇప్పుడు ముహూర్తం ఫిక్స్ అయిందని తెలిసింది. ప్రస్తుతం ప్రీ ప్రొడక్షన్ వర్క్ జరుపుకుంటుంది. ఈ Movie కోసం బుచ్చిబాబు 3 సంవత్సరాల నుంచి వెయిటింగ్లో ఉన్నాడు. మ్యాటర్ ఏంటంటే సెప్టెంబర్లో ఈ సినిమాను సెట్స్ పైకి తీసుకురావాలని ఫిక్స్ అయ్యారట. మైత్రి మూవీ మేకర్ సమర్పణలో ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. దీనికి సంగీత సంచలనం ఏఆర్ రెహమాన్ సంగీతం అందిస్తున్నారు. ఈ క్రేజీ మూవీకి పెద్ది అనే టైటిల్ ఫిక్స్ చేశారని సమాచారం. ఇందులో చరణ్కు జంటగా బాలీవుడ్ బ్యూటీ జాన్వీ కపూర్ నటిస్తుంటే కీలక పాత్రలో కన్నడ స్టార్ శివరాజ్ కుమార్ నటిస్తున్నారు. ఆల్రెడీ 3 పాటల రికార్డింగ్ కూడా కంప్లీట్ అయింది. స్పోర్ట్స్ బ్యాక్ డ్రాప్లో జరిగే ఈ పాన్ ఇండియా Movie కోసం బడ్జెట్ పరిమితి అంటూ పెట్టుకోకుండా నిర్మిస్తున్నారని టాక్ వినిపిస్తోంది. ఉప్పెన సినిమాతో తొలి ప్రయత్నంలోనే సంచలన విజయం సాధించిన బుచ్చిబాబు రెండో సినిమాకే చరణ్ను డైరెక్ట్ చేసే లక్కీ ఛాన్స్ దక్కించుకోవడం విశేషం. మరి ఈ సినిమాతో ఏ రేంజ్ సక్సెస్ సాధిస్తాడో చూడాలి.